Hello students, welcome back to my channel. So ఇవాళ వీడియోలో మనము మహాప్రాణాక్షరాలు అంటే ఏంటి, అల్ప ప్రాణాక్షరాలు అంటే ఏంటో చూద్దాము. సో ముందుగా ఇక్కడ మనం వర్ణమాల చూస్తున్నాం కదా. ముందుగా మనం మహాప్రాణాక్షరాలు అంటే ఏంటో చూద్దాము. సో ఏ అక్షరాలనైతే కొంచెం ఒత్తి పలుకుతాము, అంటే మరీ ఎక్కువగా కాదు, మరీ ఎక్కువగా ఒత్తి పలికితే అవి ద్విత్వాక్షరాలు అవుతాయి. అంటే కకి కావత్తు, గకి గావత్తు, అవి ఎలా పలుకుతాం, అక్క, అగ్గి, అలా మరీ ఒత్తి పలకకుండా కాస్త మామూలుగా ఒత్తి పలుకుతాం కదా. సో అవి మన మహాప్రాణాక్షరాలు. సో మొత్తం ఎన్ని ఉన్నాయి? ఇది ఖ, ఇది మహాప్రాణాక్షరం. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, డ, ఢ, థ, ధ, ఫ, భ. సో ఇవన్నీ మహాప్రాణాక్షరాలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. సో మొత్తం పది మహాప్రాణాక్షరాలు ఉన్నాయి. సో ఇప్పుడు అల్ప ప్రాణాక్షరాలు ఏంటో చూద్దాము. సో ఇప్పుడు ఈ మహాప్రాణాక్షరాలకి ముందుగా వచ్చేవే అల్ప ప్రాణాక్షరాలు అన్నమాట. అంటే క, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ. సో ఇవి అల్ప ప్రాణాక్షరాలు అంటారు. సో ఈ రెడ్ కలర్ లో అండర్లైన్ చేసినవి అల్ప ప్రాణాక్షరాలు, బ్లూ బ్లూతో అండర్లైన్ చేసినవి మహాప్రాణాక్షరాలు. సో ఇది వచ్చేసి డిఫరెన్స్. సో ఇప్పుడు మనం కొన్ని మహాప్రాణాక్షరాల పదాలు చూద్దాము. ముందుగా ఖగం, ఖ ఖగం, ఘటం, ఝషం, కంఠం, ట కంఠం, లాంఛనం, దృఢంగా, అతిథి, అతిథి, బోధ, బోధ, సఫలం, సఫలం, భగ భగ, భవంతి, ఖండం. ఇవన్నీ మహాప్రాణాక్షరాల పదాలు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.